హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా పెట్టే ఈ రవ్వ కేసరిని చేసి చూపిస్తాను. గంటల కొద్దీ చాలా మృదువుగా వెన్నెలాగా కరిగిపోతూ ఉంటుంది. అదే కన్సిస్టెన్సీతోని రోజంతా ఉన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాంటి రవ్వ కేసరిని ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోని 1.5 టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకోవాలి. ఈ నెయ్యితో చేస్తేనే బాగుంటుందండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత కాస్త నెయ్యినైతే కరిగించుకోవాలి. ప్యాన్ అనేది కొంచెం హీట్ అయితే అవ్వాలి. ఈ నెయ్యి మొత్తం కరుగుతున్నప్పుడు దీంట్లోనే కట్ చేసుకున్నటువంటి జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. లేదంటే అలా జీడిపప్పును వేసుకున్నా పర్వాలేదు. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ జీడిపప్పు అనేది నెయ్యిలో చక్కగా అయితే వేయించుకోవాలి. కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఈ జీడిపప్పులోని కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోండి. ఎండు ద్రాక్ష అంటారు కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని ఈ కిస్మిస్ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే తీసేసుకుందాము. ఇదే నెయ్యిలోని కావాలనుకుంటే ఇంకా కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. సగం నెయ్యి సగం ఆయిల్తో చేసినా కూడా బాగుంటుంది. అదే నెయ్యితోని ఏదైనా ఒక కప్పు కొలత తీసుకొని ఆ కప్పుతోని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వనైతే వేసుకోండి. ఇది సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వని వేసుకొని ఒకసారి ఇలా బాగా నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఈ రవ్వ అనేది మంచిగా ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన అంతా పోయి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం అసలు ఈ రెసిపీ చేయడానికి ఒక 10 మినిట్స్ పడుతుంది అంతే. ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు వేరే ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోని వాటర్ని అయితే కాచుకుందాము. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుందామో అదే కప్పుతోని సుమారుగా 3.5 కప్పుల వరకు వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకుంటేనే రవ్వ అనేది మంచిగా ఉడుకుతుంది. పచ్చివాసన అనేది రాకుండా గంటల కొద్దీ మృదువుగా మెత్తగా ఉంటుందండి. ఇలా వాటర్ వేసేసుకొని ఈ వాటర్లోని కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మీకు నచ్చిన కలర్ అయితే వేసుకోండి. నేను ఇక్కడైతే కేసరి కలర్ అయితే వేసాను. ఈ వాటర్ని కాస్త తెరలనివ్వాలి. ఇటు సైడ్ ఇంకా రవ్వ అయితే మంచిగా వేగిపోయింది. ఇలా వేగిపోయిన రవ్వలోని మనం ఏదైతే కాచి పక్కనుంచుకున్నామో ఆ వాటర్ని కూడా వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, రవ్వ అనేది మంచిగా నెయ్యి పట్టేసి చక్కగా అయితే వేగిపోయింది. ఈ మాత్రం వేగి మంచి స్మెల్ వస్తుంది అన్నప్పుడు ఇంకా ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసుకొని దీంట్లోని ఈ వాటర్ అయితే కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఉండలు కట్టకుండా చూపించిన విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ ఉడకటానికి ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఒక 2 నిమిషాల్లోనే ఈ రవ్వ మొత్తం చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోని కొద్దిగా ఇలాచీ పౌడర్ని అయితే వేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలాచీ పౌడర్ వేయటం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. బాగా కలిపేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే వాటర్ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని కప్పున్నర వరకు పంచదారని అయితే వేసుకోవాలి. పంచదార ఇలా కొలతలతో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మంచి స్వీట్నెస్ అయితే వస్తుందండి.
ఈ విధంగా పంచదార మొత్తం వేసుకున్న తర్వాత పంచదార కరిగేలాగా ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ పంచదార కూడా కాస్త కరిగి కొంచెం పాకం పట్టి ఈ ప్యాన్కి సపరేట్ అవుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, నిమిషాల్లోనే పంచదార అనేది కరిగిపోయింది. ఇలా కరిగిపోతుంది కదా, ఇది కొంచెం అయితే ఉడికించుకోవాలి పంచదారలోనే, అప్పుడే స్వీట్నెస్ అంతా పడుతుంది. ఇంకా ఇక్కడ కావాలంటే నెయ్యిని వేసుకోవచ్చు. చాలామంది నెయ్యితోనే చేయాలి అంటారా అని అడిగారు కదా, అలా నెయ్యితోనే కాదండి, సగం నెయ్యి సగం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఫ్లేవర్లెస్ ఆయిల్ అంటే సన్ఫ్లవర్ నూనె ఉంటుంది కదా, దాంతో కూడా చేసుకోవచ్చు, టేస్టీగానే ఉంటుంది. ఈ రెసిపీ చేయడానికి కొంచెం నెయ్యి ఎక్కువగానే వాడాల్సి వస్తుంది, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కాస్త ఉడకపట్టాలి. ఇలా ఉడకపట్టి ప్యాన్కి సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ అనేది రావాలి. మనం పట్టుకున్నప్పుడు రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చింది అంటే ఇక్కడ మనం చేసే రెసిపీ అనేది కరెక్ట్గా వచ్చింది అని అర్థం అండి. చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ ఇంకొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకున్నాను. ఇలా నెయ్యి మధ్య మధ్యలో వేస్తూనే ఉండాలి, అప్పుడే మంచి ఫ్లేవరు మంచి కన్సిస్టెన్సీ కూడా వస్తుంది. ఇంకా ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవటం అయితే స్టార్ట్ అయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడకపట్టి మంచిగా ఉడికిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా అయితే కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకోవటం వల్ల మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే జీడిపప్పు కిస్మిస్ని అయితే వేసుకున్నాను. ఇలా బాగా కలిపేసుకుంటే మనకి టేస్టీగా ఉండే రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని గంటలైనా సరే గుళ్ళో ప్రసాదంగా పెడతారు కదా, ఎంత టేస్టీగా ఉంటుందో. ఎన్ని గంటలైనా సరే ఇలానే ఉంటుందండి. ఏదైనా బాక్స్లో పెట్టి పెట్టుకున్నా సరే పైన మూత పెట్టి ఉంచండి, ఇలానే ఉంటుంది. చాలామంది చాలాసార్లు చేసినప్పుడు రవ్వ కేసరి అనేది గట్టి పడిపోతూ ఉంటుంది. అలా గట్టి పడకుండా ఉండాలి అంటే ఈ వాటర్ అనేది కరెక్ట్గా వేసుకొని నెయ్యి అనేది మంచిగా వేసుకుంటే అస్సలు గట్టి పడదు. ఇక్కడ నేను చేసి కూడా 1 అవర్ అవుతుంది. 1 అవర్ తర్వాత చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా అలానే లూజ్గానే ఉంది. ఇప్పుడు సర్వ్ అయితే చేసుకుంటున్నానండి. ఆ అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత టేస్ట్ అయితే చేస్తాను. చాలా బాగుంటుందండి. ఈ టిప్స్ పాటించి చేశారంటే రవ్వ కేసరి అనేది ఎప్పుడు చేసినా సరే నిమిషాల్లో చేసేసుకోవచ్చు, ఈజీగా కూడా అయిపోతుంది. ఆ అమ్మవారికి ప్రసాదంగా పెట్టే ఈ రవ్వ కేసరిని తప్పకుండా మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా చేసి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక రెసిపీతోనే తప్పకుండా కలుద్దాము. సరే కానీ please share, like and subscribe. Bye bye.